Next C M Why Chandrababu Naidu?
Chandrababu Naidu. Jagan ఏం డెవలప్ చేశాడన్నా? ఏం ఒక్క ఒక్క IT కానీ ఇంకోటి ఇంకోటి ఏమన్నా ఏమన్నా తీసుకొచ్చాడా? ఏం లేదు కదా. చంద్రబాబు నాయుడు ఇంతకుముందు ఉండే గవర్నమెంట్ అయితే మొత్తం ఐటీస్ కానీ మొత్తం అన్ని డెవలప్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈవెన్ చూసుకుంటే హైదరాబాద్ ఎలా డెవలప్ అయింది, అక్కడ ఏమే కానీ ఇంత ఇంతవరకు కూడా ఒక్క డెవలప్మెంట్ ఏమీ కనిపించలేదు.
చంద్రబాబు గారి పైన మీకు ఎందుకు అభిమానం?
అభిమానాన్ని కాదన్న, ఇప్పుడు చూసుకు జగన్ చూసుకుంటే ఏ ఒక్కటి కానీ ఒక్క ఒక్కది కూడా ఏ మాత్రం కూడా డెవలప్మెంట్ లేదు. బట్ చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ బాగుంటుంది, స్టూడెంట్స్ కానీ అందరికీ కానీ డెవలప్మెంట్ అనేది బాగా జరుగుతుంది.
కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి?
వాళ్ళు ఎవరు ఆడడం వేస్ట్ అసలు. ఏమన్నా కూడా ఏ- ఏ ఒక్క బూతులు అంతే, బూతులు మినిస్టర్ ఇచ్చినట్టు అంతే.
And I T minister
ఎక్కడ
గుడివాడ అమర్నాథ్?
IT minister ఆడికి ఆడు ఏమన్నా ఏం IT minister అన్నాడు వాడు? ఏమన్నా IT minister అసలు? ఏ ఒక్కటైనా ఏ కోడిగుడ్లు అది ఇది అని మాట్లాడతాడు, ఏమన్నా ఉంది అసలు?
Okay, and బాబు గారు సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
డెవలప్మెంట్ బాగుంటుంది.
మళ్ళీ జగన్ సీఎం అవుతే?
లేదు, ఏ బెంగళూరుకు హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే, అండ్ బాలయ్య బాబు హిందూపూర్ కింగ్ అంటారు, ఎలాంటి మెజారిటీ వస్తుంది ఆయన?
ఏది బాలయ్య?
బాలయ్య బాబుకి ఎలాంటి మెజారిటీ?
మెజారిటీ అయితే ఓవరాల్ స్వీప్ స్వీప్ చేస్తారండి ఈసారి.
జగన్ చంద్రబాబు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
ఆ, చంద్రబాబు నాయుడు బెస్ట్.
మీకు ఓటేసే అవకాశం వస్తే
చంద్రబాబు నాయుడు case
బాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
is develop developing king, like development బాగా చేస్తారు.
A P next C M?
So ultimately Chandrababu Naidu
Why Chandrababu Naidu?
is the best administrator and uh, like uh, is a very polite.
And Babu గారిలో నచ్చిన క్వాలిటీ ఏంటి మీకు?
Is a hard worker first of all, and you want to do something for people. That's the only one thing.
Okay, Nara Lokesh గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
And uh, he almost uh, is increased almost eighty to hundred percent is an, um, now he got the knowledge of political, and after Padayatra, so everything you know about uh, the state, what is going on uh, internally and everything.
Okay, and అన్న ఇంకొక విషయానికి వస్తే ఆ, నారా బ్రాహ్మణి ఎలా అనిపిస్తుంది ఆయన ఆమె పొలిటికల్ జీవితం?
Yeah, she's a very dynamic lady, and on the both sides, on the business side as well as in politics side. Uh, so when when she's going to enter into the politics, she will uh, definitely go into success.
And ఇంకొక విషయానికి వస్తే అన్న బా బాలయ్య బాబు గారికి ఎలాంటి మెజారిటీ రాబోతుంది sir Hindupur?
Almost uh, fifty to fifty thousand, above fifty thousand.
T D P ప్రచారానికి ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటుంది?
That's also added advantage for the T D P. Not more than that. Uh, whatever the T D P vote bank is there, already the fans for the N T R. Okay, so already the vote bank is there for uh, T D P.
Kodali Nani Roja పైన మీ కామెంట్స్ ఏంటి?
So They are going to lose their seats this time surely. And ఎవరైతే పీపుల్ యాటిట్యూడ్, బిహేవియర్ వాళ్ళ పిల్లలకి ఎక్స్పెక్ట్ చేస్తారో, they are not going to give the vote for Kodali Nani and Roja. <laughs>
మళ్ళీ జగన్ సీఎం అవుతే?
The Andhra Pradesh సర్వనాశనం అయిపోతుంది. షూర్.
Thank you అన్న.
I'm the I T employee. I'm working for last eight year eighteen years in the I T industry. Yeah, that's all.
Chandrababu, Jagan ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
So Chandrababu ultimately hundred hundred and one twenty percent is Chandrababu Naidu.
A P next C M ఎవరు వస్తే బాగుంటుంది అన్న?
చంద్రబాబు నాయుడు అన్న.
ఎందుకు చంద్రబాబు నాయుడు?
ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ చాలా వరకు మనకి డెవలప్మెంట్ అయితే ఏం లేదు ఏపీలో చూస్తే. సో ఆ పథకాలు ఏవో పెట్టారు కానీ అవైతే పెద్ద ఉపయోగం అయితే లేదు ఎవరికి. పథకాల పేర్లు అయితే మారినాయి కానీ డబ్బులు అయితే సేమ్ పంచడం తప్పించి డెవలప్మెంట్ అయితే ఏం లేదు. సో ఏపీ అన్న ఏపీలో ఇప్పుడు విజయవాడ చెప్పారు, విజయవాడ తర్వాత మళ్ళీ విశాఖపట్నం అన్నారు, విశాఖపట్నం నుంచి ఏపీ ఆగస్టులో అన్నారు, ఆగస్టులో వస్తా అన్నారు, ఆగస్టులో రాలే. మళ్ళీ దసరా అన్నారు, దసరాకి రాలే. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ అన్నారు, డిసెంబర్కి రాలే. అది అంతా కూడా ఏమవుతుందంటే నాకు తెలిసి ఇదంతా కూడా అలాగా సర్కిల్ చేస్తూ ఉంటారు. కాకపోతే రూలింగ్ అయితే ఏం లేదు, జస్ట్ డబ్బులు పంచడం, అప్పులు చేయడం తప్పించి ఇంకేం లేదు అంతే.
అండ్ అంటే నారా లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి?
నారా లోకేష్ అభిప్రాయం అంటే నాకైతే ఇంకేం తెలియదు, ఇంకా అతను రూలింగ్ అది ఏం చూడలేదు కదా, మనకి ఇంకేం తెలియదు. సో వచ్చిన తర్వాత చూద్దాం ఏమన్నా.
బాలయ్య బాబు గారు గెలుస్తారంటారా ఈసారి?
బాలయ్య బాబా అది తెలియదండి, చెప్పలే.
ఓకే. అండ్ చంద్రబాబు గారు సీఎం అయితే ఏపీ ఎలా ఉంటుంది?
చంద్రబాబు నాయుడు సీఎం అంటే ఎవరు సీఎం అయినా నెక్స్ట్ టైం అయితే మాత్రం ఫస్ట్ పథకాలకి అయితే మాత్రం మనం ఎక్స్పెక్ట్ చేయకూడదండి. ఎందుకంటే ఇప్పుడు already ten to eleven lakhs వరకు లెవెన్ ల్యాక్స్ క్రోర్స్ అప్పు ఉంది. ఈ అప్పు అంతా కూడా నెక్స్ట్ ఎవరు వస్తారో వాళ్ళు క్లియర్ చేయాలి. ఓకే, మనకి తర్వాత బర్డెన్ అవ్వకుండా ఉండాలంటే, ఫ్యూచర్ బర్డెన్ అవ్వకుండా ఉండాలంటే ముందు అప్పులు క్లియర్ చేసుకోవాలి. అప్పులు క్లియర్ చేసుకోవాలంటే మన పథకాలకు ఆశపడకూడదు, ఫస్ట్ పాయింట్ అది, అంతే.
జగన్, చంద్రబాబు ఇద్దట్లో బెస్ట్ సీఎం ఎవరు?
బెస్ట్ సీఎం అంటే చంద్రబాబు అండి.
మీ ఓటు ఎవరికి ఏపీలో నెక్స్ట్?
నా ఓటు అయితే పవన్ కళ్యాణ్.
అంటే అలయన్స్లో వేస్తారా? Alliance Chandrababu T D P.
Alliance అని కాదు, అంటే మా ఏరియాలో అయితే మాత్రం టీడీపీ అండి. మా ఏరియా అయితే టీడీపీ. సో నేను టీడీపీకి వేస్తాను, బట్ పవన్ కళ్యాణ్ అయితే రావాలని కోరుకుంటున్నాను.
Thank you.